ప్రొద్దుటూరు శాసనసభ్యులు మా గురువు అయిన వరదరాజరెడ్డి గారు నిన్న మున్సిపాలిటీలో పోయి ప్రజలను మీరు పీడొచ్చొద్దు, వాళ్ళు సక్రమంగా పరిపాలన చేయండి, సరిగా ఉద్యోగాలు చేయండి, లేకపోతే మీకు ఇబ్బంది కలుగుతుంది. కడుపుకు ఏమి తిన్నా కానీ నీతి నిజాయితీగా తినాలా అనే మంచి ఉపన్యాసం ఇచ్చినారు. చాలా సంతోషం. ఇది రెండో స్టెప్. ఫస్ట్ స్టెప్ ఏం చెప్పారు? క్రికెట్ మట్కా గుట్కి వాళ్ళను దరిదాపులో రాని అని చెప్పారు. మాట నిలబెట్టుకున్నారు. ఈ రెండో స్టెప్ నీతి అవినీతికి అరికట్టాలా, భూ కబ్జాలు, ఎవరన్నా భూ ఆక్రమణలు, ప్రభుత్వ స్థలాలు అక్రమ కట్టడాలు ఉంటే దాన్ని నిరోధించాలని అధికారులు ఆదేశించినారు. చాలా సంతోషం పెద్దాన. మాకు మీరు చెప్తా అంటే ఇన్ని రోజులు ఏదో పార్టీ చెప్తాంది, పార్టీ విషయాలు, ప్రభుత్వం ప్రజలకు సరిగా చేయడం లేదు అని ప్రభుత్వం పైన ప్రెస్ మీట్ చెప్పడము, ధర్నాలో రాస్తారోకోలో ఏదో చిన్న చిన్న ఏదో చేసుకుంటూ మేము పోతున్నాము. ఇప్పుడు జ్ఞానోదయం అవుతుంది మాకు. మీరు అండగా ఉన్నారు. ఎందుకు అండగా ఉన్నారంటే అవినీతికి చేసేటోళ్ళు, అక్రమం చేసేటోళ్ళకు నేనున్నా అని చెప్పి మీరు ఉండడంలో మాకు ధైర్యం వస్తుంది. మేము కూడా గొంతు ఇప్పాలరా, ఆయన తెలియపరచాలా, ఇలాంటి అరికట్టాలా అనే ఆలోచన వచ్చి ఇంకా ముఖ్యంగా విషయానికి వస్తాం. మైదుకు రోడ్డులోని హిందూ ట్రావెల్స్ పక్కన ఒక స్టైల్స్ అంగడి ఉంది. దాని పక్కన కాలువ ఉంది. ఆ కాలువ చాలా మనిషి పోయేదానికి లేకుండా ముందుకు సాగి కట్టేసిన రూములు. అంటే దాదాపు కోటి కోటిన్నర రూపాయల ఆస్తి ఉంది అది ఆ రూము. గతంలో కట్టేటప్పుడు కూడా మున్సిపాలిటీలలో ఆపితే గత పరిపాలన చేసే రాజకీయ నాయకులు వాళ్ళకు తొలగి మున్సిపల్ అధికారులు అవి కట్టడాలు జరిగినాయి.
దానికి ఎవరు పట్టించుకోలే ఆ రోజుల్లో. ఈ పెద్ద ఆయన అయితే చెప్పడంలో మాకు ఒక ఆలోచన వచ్చింది, అరే రే ఈ విధంగా వర్షాలు వస్తున్నాయి, ఆడంటే అలా ఇళ్ళల్లో నీళ్ళు పోతున్నాయి, కోట్ల విలువైన ఆస్తులు అక్రమాలు చేసినారు కదా అక్కడ అని చెప్పి కమిషనర్ గారికి ఫోన్ చేసి నేను చెప్పడం జరిగింది. కమిషనర్కి పోయి మార్నింగ్ చూశారు. మళ్ళా నేను ఉదయం 10:30కు ఫోన్ చేశాను. నేను చూశాను, మీరు అధికారికంగా మీరు ఒక లెటర్ రాసివ్వండి, మేము చర్యలు తీసుకొని కొలతలు వేసి దాన్ని మేము తొలగిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మేము ఒకటే మాట చెప్తున్నాం కమిషనర్ కూడా, పెద్ద ఆయన మీకు ఆదేశాలు ఇచ్చినారు, మళ్ళా ఎవరైనా కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే వాళ్ళు మాకు ఇది చెప్పినారు అది చెప్పినారు అని చెప్పి మీరు ఆపడం జరిగితే మేము వచ్చి కాంగ్రెస్ పార్టీగా ఉద్యమం చేస్తాము. మీకు ఎవరన్నా అట్లా ఆదేశాలు ఇస్తే వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళ ఇంటి దగ్గర పోయి మేము చెప్తాము. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ అది ఏమి చేయొద్దు అని ప్రోత్సహిస్తే మాకు చెప్పండి అని చెప్పి కమిషనర్ కానీ దానికి మన అన్న జిలాని బాషా అన్న నేను స్వయంగా పోయి వినతి పత్రం ఇచ్చి కొన్ని ఫోటోలు తీసినాం అక్కడ ఆ కాలువటి, ఆ ఫోటోలు కూడా ఆయనకు సమర్పించి మాట్లాడి వచ్చినాం. కాబట్టి పెద్ద ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం అసెంబ్లీకి వెళ్ళిపోయినట్టున్నారు. మీడియా ద్వారా, పత్రికల ద్వారా ఇవన్నీ బాగా మీరు జనాలకు తీసుకెళ్తే ముందు ముందు ఇంకా ఎన్నెన్ని అక్రమాలు జరిగినాయి, ఎన్నెన్ని భూ కబ్జాలు జరిగినాయి, అన్నీ బయటికి వస్తాయి. కాబట్టి మీడియా మిత్రులకు కూడా మీరు కూడా బాగా దీనికి ఈ ప్రజలకు తెలిసినట్టుగా మీరు చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పి అది కమిషనర్ గారు మాకు హామీ ఇచ్చినారు. మా పెద్దలు కూడా హృదయాలరెడ్డి ఆయన కూడా పెద్ద ఆయన కూడా 2 డేస్ 3 డేస్ అది ఒకవేళ కదిలియక రాకపోతే ఆయనతో కూడా పోయి కలుస్తాము. కాబట్టి మున్సిపల్ అధికారులు తొందరగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.